హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రెంచ్ టోస్ట్ చూపించబోతున్నాను. నిమిషంలో అయిపోతుంది ఈ రెసిపీ అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టండి. నేను దీనికోసం 1 బౌల్ తీసుకుని దాంట్లో హాఫ్ గ్లాస్ వరకు పాలను తీసుకున్నాను. ఆ బౌల్లో పోసుకోవాలి. పోసేసుకుని దాంట్లో 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఎగ్ తీసుకున్నాను నేను. 1 ఎగ్ను ఇక్కడ పగలకొట్టి దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు స్పూన్తో ఇలా బీట్ చేసుకోవాలి బాగా. ఇలా 2 మినిట్స్ ఇలా మొత్తం కలిసేంత వరకు బీట్ చేసుకోవాలి. బీట్ చేసి పక్కన పెట్టేయండి. టోస్ట్ కాల్చుకోవడానికి ఇక్కడ ప్యాన్ తీసుకొని హీట్ అవ్వనివ్వండి. దాంట్లో 1 స్పూన్ వరకు బటర్ని తీసుకున్నాను. బటర్ లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చండి. బటర్ లేకపోతే స్కిప్ చేయండి. దీన్ని మొత్తం బటర్ని మొత్తం ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకుని హీట్ అవ్వనివ్వండి. ఇక్కడ నేను బ్రెడ్ స్లైసెస్ తీసుకుని మనం పాలు కలిపి పెట్టుకున్న దాంట్లో ఈ బ్రెడ్ని డిప్ చేయాలి. 2 సైడ్స్ ఇలా డిప్ చేసి ఆ ప్యాన్ మీద వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలాగే నేను 2 బ్రెడ్ స్లైసెస్ వేసాను డిప్ చేసి. ఇవి 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని 2 మినిట్స్ అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. 2 మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే ఫ్రెంచ్ టోస్ట్ రెడీ అయిపోయింది. తప్పకుండా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.